హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ గుమగుమలాడే రైస్ షేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం మిగిలిన రైస్తో అయినా చేసుకోవచ్చు, వేడి రైస్తో అయినా చేసుకోవచ్చు. ముందుగా ఈ రైస్కి కావాల్సినవి మనము అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, యాలకులు, రెండు లవంగాలు, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి, వీటన్నింటినీ ఒక టమాటో, కొంచెం పెరుగు వేసుకొని వీటన్నింటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేయాలి. తర్వాత అందులోనే కొంచెం నెయ్యి కూడా వేయాలి. రెండు వేస్తే టేస్టీగా ఉంటుంది. మనకు లంచ్ బాక్స్కి అయితే క్విక్గా రెడీ అయిపోతుంది. ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా తొందరగా రెడీ చేయొచ్చు. ఇలా ఆయిల్ వేడెక్కాక ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి, ఆయిల్ రెండు వేసాక అవి వేడెక్కాక అందులో మనం హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. అది హోల్ గరం మసాలా వేయాలి. తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేయాలి. అవి మంచిగా వేగనివ్వాలి. తర్వాత మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది మిక్స్ చేయాలి. ఇవి కొంచెం వేగాక ఆ పేస్ట్ని కూడా మనం కలిపేసుకోవాలి. మనకు ఈ మనం చేసుకున్న పేస్ట్ ఎంత ఆయిల్లో ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి రైస్. మనం ఈ రైస్ కాంబినేషన్ రైతాతో తినొచ్చు, లేకపోతే ఊరికే కూడా తినొచ్చు. మనకి పేస్ట్ ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై కావాలి. ఇందులోనే మనం కొంచెం పసుపు కూడా వేయాలి. తర్వాత రైస్ వేసి మంచిగా వేగనివ్వాలి. ఉప్పు కూడా సరిపడంత వేసుకోండి, మీకు ఎంత పడితే అంత వేసుకోవచ్చు. తర్వాత ఇది ఆ మసాలా మొత్తం అన్నంకి పట్టేలా మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టి కూడా మంచిగా ఉంచాలి. అంతే, గుమగుమలాడే పుదీనా రైస్ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.